హలో అండి, నమస్తే. Welcome to our channel Harikachandu Vlogs. Already thumbnail చూసారు కదా. ఇప్పటి వరకు మన ఛానల్లో, అంటే మన ఛానల్ స్టార్ట్ చేసి ఆల్మోస్ట్ 4 years అవుతుందండి. ఎప్పుడు లేడీస్ని ఎంకరేజ్మెంట్ చేసేటువంటి వీడియోస్ ఎన్నో చేస్తూ వచ్చాను నేను. లేజర్ కటింగ్ మిషన్స్ చేశాను అండ్ శారీ రోలింగ్ మిషన్స్ చేశాను. ఇలా ఏ బిజినెస్ అయినా కూడా లేడీస్కి ఉపయోగపడుతుందంటే అక్కడికి వెళ్ళిపోయి వెంటనే వీడియోస్ అందిస్తూ ఉంటానండి. ఈ రోజు ఇచ్చే ఈ వీడియో మాత్రం చాలా స్పెషల్. మీరు కొంచెం క్రియేటివ్గా, అంటే ఈ ఫీల్డ్కి సంబంధించి మీకు ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ ఉంటే దీంట్లో రాణించే అవకాశం ఎక్కువగా ఉంటుంది. సో ఈరోజు మనం వచ్చేసి Palette Beauty Studio and అకాడమీకి వచ్చేసామండి. ఇది మనకి హైదరాబాద్లోని బీరంగూడలో ఉంటుంది. మీకు నేను దీనికి సంబంధించిన అడ్రస్, లొకేషన్, ఎవ్రీథింగ్ అన్నీ మెన్షన్ చేస్తాను. సో దీనికి సంబంధించి కంప్లీట్ డీటెయిల్స్ నాకన్నా ఎక్కువగా సౌజన్య గారికి తెలుసు. సౌజన్య గారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్తే అండి.
సో
ఇది Palette Beauty Studio and Academy అనేది రీసెంట్‌గా స్టార్ట్ చేయడం జరిగింది.
అవును, నవంబర్ 6కి ఇనాగ్రేషన్ అయింది.
ఇది ఒక సలూన్ 6th రోజు సంతోషి శ్రీకర్ గారిచే ఇనాగ్రేషన్ చేయడం జరిగింది. సో ఇది సలూన్ సర్వీసెస్‌తో పాటు అకాడమీ కూడా ప్రొవైడ్ చేస్తున్నాం. ఇందులో మేకప్ మాస్టర్ క్లాస్ అని 15 డేస్ మేకప్ మాస్టర్ క్లాస్ అనేది ఇవ్వడం జరుగుతుంది.
ఓకే,
సో ఈ కోర్స్‌లో 6 different type of makeup looks అనేది నేర్పిస్తాము.
అంటే ఇప్పుడు కొత్తగా బ్యూటీషియన్ అవ్వాలి, బ్యూటీ పార్లర్ పెట్టుకోవాలి అనుకునే వాళ్ళకి ఇది యూజ్ అవుతుంది.
అవును. అవునండి.
ఇప్పుడు ఆల్రెడీ ఫీల్డ్లో ఉన్న వాళ్ళే దీంట్లో రాగలుగుతారా అండి? కొత్తగా ఇప్పుడు వచ్చినా కూడా పర్వాలేదా?
అలా ఏం లేదు. నేర్చుకోవడానికి బేసిక్ నాలెడ్జ్ కూడా అవసరం లేదు. జస్ట్ నేర్చుకోవాలని ఒక కొంచెం ఇంట్రెస్ట్ ఉంటే నేర్చుకోగలుగుతారు.
ఇంట్రెస్ట్ ఉండాలి ఫస్ట్ అయితే. అవును.
6 డేస్‌లో కూడా ఆల్మోస్ట్ ఇంటర్నేషనల్ బ్రాండ్స్ అన్నీ కూడా మేము ప్రొవైడ్ చేస్తాము.
ఓకే,
ప్రాక్టీస్‌కి కూడా వాళ్ళు ఇక్కడే చేస్తారు. ఆ ప్రాక్టీస్‌కి కావాల్సిన ప్రొడక్ట్స్ అన్నీ కూడా మేమే ఇస్తాము.
మీరు ప్రొవైడ్ చేస్తారు.
ఇస్తాము.
ఓకే, సో మీకు దీంట్లో ఇంతకుముందు దీంట్లో ఎక్స్పీరియన్స్ అట్లా ఉండాల్సిన అవసరం కూడా ఏమీ లేదండి. ఇంట్లో ఖాళీగా ఉండి ఏదో ఒకటి చేద్దాం అనుకునే వాళ్ళు ఉంటారు. ఆల్రెడీ పార్లర్స్ పెట్టి తీసేసిన వాళ్ళు, అలాంటి వాళ్ళు కూడా ఉంటారు.
అవును.
సో మీరు మళ్ళీ రీస్టార్ట్ చేయాలి అనుకుంటే ఇది మ్యారేజెస్ సీజన్, మంచి టైం కాబట్టి మీరు ఇంకా ప్రొఫెషనల్ మేకప్ నేర్చుకోవడానికి ఇది ఒక మంచి అవకాశం అండి. జస్ట్ 15 డేస్లో మనకి ప్రొఫెషనల్ మేకప్ అనేది ఇక్కడ ట్రైన్ చేస్తారు. మీకు ఛార్జెస్ అప్రాక్సిమేట్గా ఎంత ఉంటాయండి?
15 డేస్ మాస్టర్ క్లాస్‌కి 35,000 చార్జ్ చేస్తున్నాము. ఇనాగురల్ ఆఫర్ కింద ఫస్ట్ 10 మెంబర్స్ ఎవరైతే ఎన్రోల్ చేసుకుంటారో వాళ్ళకి ఫ్లాట్ 20% డిస్కౌంట్ ఇస్తాము.
ఓకే
ఆ తర్వాత 10 to 15 members ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఫ్లాట్ 10% డిస్కౌంట్ అనేది స్టూడియో తరపు నుంచి ఇవ్వడం జరుగుతుంది.
ఓకే, సర్వీసెస్ ఏమేమి ఇస్తారండి? Makeup, hair style.
Makeup, hair style, sari drapings and box folding నేర్పిస్తాము. కాంప్లిమెంటరీ కింద బ్రష్ కిట్ కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది.
ఓకే.
సో ఇవి అనేది మాస్టర్ క్లాస్ స్టూడెంట్స్కి ఇవ్వడం జరుగుతుంది. పోర్ట్ఫోలియో డే ఉంటుంది. పోర్ట్ఫోలియో డేలో మోడల్ వీళ్ళు నేర్చుకున్న వర్క్ మొత్తం ఒక మోడల్ని ప్రొవైడ్ చేస్తాం వాళ్ళకి. మేకప్ వేసి, హెయిర్ స్టైల్ వేసి, కాస్ట్యూమ్, జ్యువెలరీ ఎవ్రీథింగ్ స్టూడియో తరపు నుంచే ఇస్తాము. సో ఆ రోజు పోర్ట్ఫోలియో డే రోజు మోడల్కి, స్టూడెంట్స్కి కూడా ఫుడ్ అనేది ఇక్కడే ప్రొవైడ్ చేస్తాము.
Okay.
ఆఫ్టర్ పోర్ట్ఫోలియో తర్వాత ఒక 20 డేస్లో మేము ఆ ఫొటోస్ కూడా హ్యాండ్ ఓవర్ ఇస్తాం. సో that మా వర్క్ ఇది అని వాళ్ళు చూపించుకోవడానికి అవుతుంది.
తెలుసుకోవడానికి ఉంటుంది. అవును. ఒక బ్యాచ్కి ఎంతమంది స్టూడెంట్స్ ఉంటారండి?
అరౌండ్ 15 to 20 members మాత్రమే తీసుకుంటున్నాము.
ఓకే.
ఎందుకంటే కొంచెం మందికైనా క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ ఇవ్వాలి.
ఇవ్వడానికి ఉంటుంది. అవును.
సో అది మా కాన్సెప్ట్. అందుకోసమని 15 to 20 మెంబర్స్ని తీసుకుంటున్నాము. అందులో 15 మెంబర్స్కి కూడా మనం డిస్కౌంట్ ఇస్తున్నాం. మిగతా 5 మెంబర్స్కి కూడా డిస్కౌంట్ ఇవ్వడానికి ట్రై చేస్తాను.
అవును. అవును. సౌజన్య గారు చాలా ఎక్స్పీరియన్స్ అండి. మీకు ఎన్ని ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉందండి ఈ ఫీల్డ్?
5 ఇయర్స్ నుంచి ఇదే ఫీల్డ్లో ఉన్నాను.
ఓకే.
బట్ చిన్న చిన్న పార్టీ మేకప్స్, బ్రైడల్ మేకప్స్ కూడా చేస్తూ వచ్చాను. ఇప్పుడు ఏంటంటే
అన్నీ చేస్తూ ఇక్కడ వరకు వచ్చారండి. ఇప్పుడు ట్రైనింగ్ ఇచ్చే వరకు వచ్చారనమాట. నేను మేడం చేసిన మేకప్స్, హెయిర్ స్టైల్స్ అన్నీ చూసాను. పర్సనల్గా నాకు చాలా చాలా నచ్చాయి. మా ఇంట్లో ఏదైనా అకేషన్స్ ఉన్నప్పుడు నేను ఖచ్చితంగా మేడం గారి దగ్గర మేకప్ ట్రై చేస్తాను. సో ఇక్కడ వచ్చేసి మనకి ఈ బ్యూటీ ప్రోడక్ట్స్ అండి, వీటితోనే మీరు ట్రైన్ ఇప్పుడు ప్రాక్టీస్ వీటితోనే చేస్తారు వాళ్ళు.
thank you. అవును, బ్రాండ్స్ అండి. అవును, అవునండి.
సో ఇలా మంచి బ్రాండ్స్ యూజ్ చేసి మీకు ట్రైనింగ్ అంతా ఇస్తారండి.
MAC, Huda Beauty, NARS, Forever, షాపరలు, అఫ్లరైజా, క్యారెక్టర్ కాస్మెటిక్స్, ఫ్లికా, రీకోడ్ అన్నీ ఇంటర్నేషనల్ బ్రాండ్సే ఉంటాయి మన దగ్గర.
అన్ని టాప్ బ్రాండ్సే మొత్తం. ఓకే.
బేసిక్ ప్రొడక్ట్స్ కూడా నేర్పిస్తాయి. ఇప్పుడు మెబ్లిన్, లాక్మే వీటితో కూడా తక్కువ బడ్జెట్లో ఎట్లా చేసుకోవాలి, ఒక సింపుల్ మేకప్ కావాలి, వాళ్ళు 3000 2000 అఫోర్డ్ చేయగలుగుతారు.
ప్రొఫెషనల్ మేకప్ ఎలా చేయాలి? అవును.
సో ఆ 2000లో కూడా ఎలాంటి మేకప్ చేయొచ్చు, వాళ్ళకి సాటిస్ఫై అవ్వాలి, at the same time makeup artist కూడా సాటిస్ఫై అవ్వాలి ఆ బడ్జెట్కి.
అవును.
సో అందుకని తక్కువ బేస్లో కూడా ప్రోడక్ట్స్ అనేది చూపిస్తాము.
అలా కూడా చేస్తారు. ఓకే.
ఇక్కడ అది rental jewellery plus jewellery sale ఉంది అక్కడ.
ఓకే. అంటే మన దగ్గర ఇప్పుడు ఈ ట్రైనింగ్ ఇవే కాకుండా మీరు మేకప్ సర్వీసెస్ కూడా ఇస్తారు.
సో ఒక బ్రైడ్ రెంట్ ఇంతమంది ఇప్పుడు పెళ్లి చూపులకి ఫొటోస్ ఇవ్వాలి. సో అట్లాంటప్పుడు కొన్ని ఫొటోస్ కావాలి, తీయించుకోవాలి. వాటి కోసం కూడా సపరేట్ సపరేట్ వెతుకుతారు.
సో మీరు ఫోటోషూట్స్ చేసుకోవాలి అనుకున్నా, లేదంటే మీ ఇంట్లో అకేషన్స్కి మీరు చక్కగా రెడీ అవ్వాలి అనుకున్నా, ఇదిగోండి ఇక్కడ ఇది బ్రైడల్స్కి సంబంధించి సపరేట్ స్టూడియో అండి. దీంట్లో మీకు పెళ్లి కూతురు రెడీ చేయడం కోసం సపరేట్గా ఒక స్టూడియో ఉంది. దీంట్లో మీకు మేకప్ ఎవ్రీథింగ్ చేస్తారు. మీరు కావాలంటే ఫొటోస్ అవి కూడా ఇక్కడ తీసుకోవచ్చు. వాటితో పాటు బ్రైడల్స్కి జ్యువెలరీ అండి. ఇదిగో ఇది మీరు పర్చేస్ చేయొచ్చు, లేదంటే రెంటల్ పర్పస్ కూడా తీసుకోవచ్చు. మీరు జ్యువెలరీ కోసం ఒక షాప్కి, మేకప్ కోసం ఒక షాప్కి, హెయిర్ స్టైల్ కోసం ఇంకొక దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం లేకుండా అన్నీ మనకు ఒకే దగ్గర దొరుకుతాయి. అండ్ వాటితో పాటు ఇదిగో నెయిల్ ఆర్ట్ కూడా ఉంది.
నెయిల్ ఆర్ట్స్
ఇవి బడ్జెట్ ఏ రేంజ్ నుంచి స్టార్ట్ అవుతాయండి నెయిల్ ఆర్ట్స్?
ఇది 1000 నుంచి స్టార్ట్ అవుతుందండి. ఎక్రలిక్ నెయిల్స్, జెల్ ఎక్స్టెన్షన్స్, మొత్తం ఎవ్రీ నెయిల్ ఆర్ట్స్ ఎవ్రీథింగ్ చేస్తామండి.
అన్నీ ఉంటాయి. Okay.
Hair cuts, eyebrows section ఇది.
Okay. Okay. Hair cuts and eyebrow section అండి ఇది. ఇదేంటండి?
ఇది ఫేషియల్ రూమ్ అండి.
ఫేషియల్స్ చేస్తారు ఇక్కడ. సో దేనికి దానికి అన్ని సపరేట్ రూమ్స్ ఉన్నాయండి. క్లమ్జీగా అవ్వకుండా వచ్చిన కస్టమర్స్కి డిస్టర్బెన్స్ లేకుండా మీకు సపరేట్ సపరేట్ రూమ్స్ ఉన్నాయి. ఇది మనకి మేకప్ అకాడమీ అనమాట. క్లాసెస్ ఇక్కడ తీసుకుంటారు.
క్లాసెస్ అన్నీ ఇక్కడ తీసుకుంటాం.
సో ఇది ఇక్కడ ఉంటుంది. అండ్ హైడ్రా ఫేషియల్కి కూడా ఉంది. సో జస్ట్ మనకి షాప్ ఇనాగ్రేషన్ అయ్యి జస్ట్ 3-4 డేసే అవుతుంది కాబట్టి ఇంకా వీళ్ళు సర్దుకునే స్టేజ్లోనే ఉన్నారు. ఒక 1 వీక్ అయితే సెట్ అయిపోతారు.
అండ్ ఇది వచ్చేసి manicure, pedicure, hair wash.
Hair wash, manicure, pedicure section అండి ఇది.
ఓకే. సో ఎక్విప్మెంట్ కూడా మీరు చూసుకుంటే అన్ని అడ్వాన్స్డ్ ఎక్విప్మెంటే తీసుకొచ్చారండి. లగ్జరీగా ఉండే ఎక్విప్మెంట్ ఉంది. మేకప్ ప్రోడక్ట్స్ కూడా మనం చూసుకుంటే అన్నీ కూడా ఇంటర్నేషనల్ బ్రాండ్సే యూజ్ చేస్తున్నారు. సో మీరు పర్సనల్గా మేకప్ చేయించుకోవాలి అనుకున్నా, లేదంటే మేకప్ క్లాసెస్ ట్రైనింగ్ తీసుకోవాలి అనుకున్నా బెస్ట్ అండి. అండ్ ఇక్కడ ఫోన్ నెంబర్స్ మెన్షన్ చేస్తున్నాను. దీనికి సంబంధించి ఇంకా మీరు ఫర్దర్ డీటెయిల్స్ తెలుసుకోవాలి అనుకుంటే ఒకసారి కాల్ చేయండి. టైమింగ్స్ ఏంటండి మనవి?
మార్నింగ్ 10 o'clock open అవుతుంది. నైట్ 9 వరకు ఉంటుంది. 10 to 9.
okay. Monday holiday ఎప్పుడండి మనకి?
హాలిడే ఉండదు అసలు.
ఏముండదు. 365 డేస్ ఓపెనే ఉంటుంది.
365 డేస్ ఓపెన్ ఉంటుంది.
ఇప్పుడు మనకు మేకప్స్ చేసుకోవాలి అనుకుంటే మన స్టూడియోకే రావాలా అండి? మీరు వాళ్ళ ఇంటికి వెళ్ళి సర్వీసెస్ కూడా ఇస్తారా?
హోమ్ సర్వీసెస్ కూడా చేస్తాం. ఓన్లీ మేకప్ కోసం హోమ్ సర్వీసెస్ ఉంటాయి. మిగతావన్నీ కూడా సలూన్లోనే ఉంటాయి.
ఓకే.
బుకింగ్స్ ఏమైనా అవ్వాలి, ఒక simple makeup, party makeup, bridal makeup అట్లా ఏ మేకప్ సర్వీస్ కావాలన్నా మేము ఇంటికి వచ్చి చేస్తాము.
చేస్తారు.
టైమింగ్స్తో సంబంధం ఉండదు. మిడ్ నైట్ రమ్మన్నా కూడా వస్తాము.
ఎక్కడికైనా వస్తారు.
మీరు మాకు లొకేషన్ ఒకసారి సెండ్ చేస్తే మేమే వస్తాం.
ప్రీ బుకింగ్ ఎంత ముందు చేసుకోవాలండి?
ప్రీ బుకింగ్ ఒక 10 డేస్ బిఫోర్ చేసుకుంటే బెటర్.
చేసుకుంటే
ఎందుకంటే బుకింగ్స్ అవుతూనే ఉంటాయి కాబట్టి ఒక 10 డేస్ బిఫోర్ చేసుకుంటే సరిపోతుంది.
అవునవును. మేకప్, హెయిర్ స్టైల్, శారీ draping అన్నీ చేస్తారు.
శారీ డ్రేపింగ్ అన్నీ ఎవ్రీథింగ్
బ్రైడల్ లుక్ అంతా క్రియేట్, మీకు ఏ అకేషన్ అయినా ఫోటోషూట్స్ ఉన్నా కూడా చేస్తారు.
చేస్తాం.
మీరు wedding photoshoots, song photoshoots.
Traditional makeup చేస్తాం, క్లాసికల్ డాన్స్ మేకప్ చేస్తాం, రిసెప్షన్ లుక్ ఇస్తాం, సింపుల్ party makeups, everything అన్నీ చేస్తాం.
ఇప్పుడు Christian makeup, Muslim makeup అన్నీ ఏమి. సో మీకు ఎలా కావాలంటే అలా చేస్తారండి. సో దీనికి సంబంధించి కంప్లీట్ డీటెయిల్స్ కోసం ఇక్కడ నెంబర్ ఉంది, ఈ నెంబర్కి అప్రోచ్ అయిపోండి.
ఫేషియల్స్ అన్నీ కూడా మన దగ్గర బడ్జెట్ ఫ్రెండ్లీలోనే ఉన్నాయండి. బేసిక్ ఫేషియల్ స్టార్టింగ్ వచ్చి 500 నుంచి స్టార్ట్ అవుతుంది. 500, 600లో ఫ్రూట్ ఫేషియల్స్ అన్నీ కూడా వచ్చేస్తాయి.
ఓకే.
అలాగే పర్ల్, డైమండ్ బయట చూసుకుంటే 1500 అట్లా ఉన్నాయి.
అవును.
మన దగ్గర అవన్నీ కూడా 1000లోనే అవైలబుల్ ఉన్నాయి.
ఓకే.
హైడ్రా ఫేషియల్ కూడా జస్ట్ 1600కి మేము చేస్తున్నాం.
స్టార్ట్ చేశారు. ఓకే. సో అంటే ఇప్పుడు పెళ్లి కూతురు ఉన్నారనుకోండి, ఒక 1 వీక్ ముందు వచ్చి మనకి వ్యాక్సిన్, ఫేషియల్స్ ఇవన్నీ చేసుకొని నెక్స్ట్ పెళ్లి రోజు మేకప్ కూడా వేసుకొని అన్ని ఎవ్రీథింగ్ ఇక్కడే చేసుకొని వెళ్ళిపోవచ్చు మీకు.
అన్ని సర్వీసెస్ ఎవ్రీథింగ్ చేస్తాం. చేసుకోవచ్చు, వెళ్ళిపోవచ్చు. ఫేషియల్కి కూడా అన్నీ మేము బ్రాండ్సే యూజ్ చేస్తామండి. లైక్ లోటస్, VLCC, తర్వాత లారియల్, న్యాచురల్స్, ఇవన్నీ బ్రాండెడ్ ప్రొడక్ట్సే యూజ్ చేస్తాము ఫేషియల్స్కి కూడా. సో ఎలాంటి స్కిన్కి సంబంధించి ఎఫెక్ట్ అవ్వరు మా దగ్గరికి వస్తే.
Okay.
మీ ఇంట్లో ఎట్లా అయితే కేర్ తీసుకుంటారో అలాగే ట్రీట్ చేస్తాం. మా స్కిన్ టోన్ని మేము ఎలా ట్రీట్ చేసుకుంటామో మీ స్కిన్ని కూడా అంతే న్యాచురల్గా ఫినిష్ చేసి ఇస్తామండి. Thank you.
Okay. Palette beauty studio and అకాడమీని నేను విజిట్ చేసినప్పుడు నాకు అక్కడ వాళ్ళ వర్క్తో పాటు వాళ్ళ ఇంటీరియర్స్ కూడా చాలా నచ్చాయండి. రీసెంట్గానే ఇది స్టోర్ ఓపెన్ చేశారని చెప్పాను కదా, నవంబర్ 6కి ఇనాగ్రేషన్ అయింది. అసలు ఇంటీరియర్స్ అయితే అద్దరిపోయాయండి. ఎవరైనా కొత్తగా సెలూన్స్ ట్రై చేయాలి అనుకున్నా, సెలూన్స్ కోసం ఇంటీరియర్స్ ట్రై చేయాలి అనుకున్నా, బిజినెస్ పర్పస్ ఇంకా ఏదైనా శారీ షాప్స్కి కానీ హౌస్ పర్పస్ కానీ మీరు ఇంటీరియర్స్ ట్రై చేయాలి అనుకుంటే ఒకసారి వీళ్ళ దగ్గర ట్రై చేయండి. నేను నాకు పర్సనల్గా నచ్చి మా ఫ్రెండ్ వాళ్ళు ఒకరు బిజినెస్ స్టార్ట్ చేయాలనుకున్నారు. సో వాళ్ళ కోసం ఈ ఇంటీరియర్స్ వాళ్ళ డీటెయిల్స్ తీసుకున్నాను. సో మన సబ్స్క్రైబర్స్కి కూడా ఎవరికైనా యూజ్ అవుతుందని చెప్పేసి స్క్రీన్ పైన నెంబర్ ఇస్తున్నాను. శివ బాలాజీ ఇంటీరియర్ డిజైన్స్ అండి వీళ్ళ స్టూడియోని మేక్ ఓవర్ చేసింది. ఎంత అద్భుతంగా చేశారో, మెయిన్గా ప్రైస్ చాలా రీజనబుల్గా చేశారు. లో బడ్జెట్లో చేస్తున్నారు, మంచి మేక్ ఓవర్ ఇస్తున్నారు. శివ బాలాజీ ఇంటీరియర్స్ వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ వీడియోలో డిస్ప్లే చేశాను. అలాగే డిస్క్రిప్షన్లో కూడా కంప్లీట్ డీటెయిల్స్ ఇస్తున్నాను. మీకు ఇంట్రెస్ట్ ఉంటే, మీకు కావాలి అనుకుంటే తప్పకుండా అప్రోచ్ అవ్వండి. సో చూసారు కదా అండి, ఇది ఈ రోజుకైతే వీడియో. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. షార్ట్ అండ్ స్వీట్గా ఇన్ఫర్మేషన్ అంతా కూడా ఇచ్చేసాను. సో కొత్తగా మీరు ఈ ఫీల్డ్లోకి రావాలి అనుకునే వాళ్ళకైతే ఈ వీడియో చాలా యూజ్ అవుతుంది. అండ్ మీరు ఈ ఫీల్డ్కి రావాలి అనుకుంటే కూడా ఇది చాలా రైట్ టైం అండి. సో ఒకసారి ట్రై చేయండి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మనం కలుసుకుందాం. అప్పటి వరకు bye bye, take care, have a nice day.